శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు న్యూమరాలజికల్గా, ఇది ఆస్ట్రో న్యూమరాలజికల్గా తీసుకోండి, న్యూమరాలజికల్గా ఈ నెంబర్ ఏదైతే two two thousand twenty five ఏదైతే ఉందో ఈ ఇయరు ప్రతి నెంబర్ వాళ్ళకంటే వన్ నుంచి మనకి నైన్ వరకు ఉంటాయి నెంబర్స్. అంటే మళ్ళీ అది రిపీట్ అవుతుంటుంది, వన్ టెన్, అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఒకటే దీని కిందకు వస్తాయి. బట్ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ ఉంటాయి. వీరికి అసలు ఎట్లా ఉండబోతుంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మనకి క్రోధినామ సంవత్సరానికి కుజుడు కారకుడయ్యాడు. ఇప్పుడు ఈ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే టూ జీరో టూ ప్లస్ అంటే టూ టూ ఫైవ్ కలిపితే నైన్ అవుతుంది ఈక్వల్ టు. కాబట్టి ఇక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయి, it's depend on మీ యొక్క జన్మజాతకంలో మార్సున్న స్థితిని బట్టి వస్తాయి. అంటే అది స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా అనే దాన్ని తీసుకోవాలి. దీనికి ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ యొక్క తత్వం ఏంటి, అదేవిధంగా ఈ సంవత్సరం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వాటిల్లో బాగుంటుంది అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క నెంబర్గా తీసుకుందాం. అయితే ఇది మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది కొంతవరకు పనిచేస్తుంది, మిగిలిందంతా కూడా మీ జన్మజాతకంలో మీకు నడుస్తున్న మహాదశలు, అంతర్దశలు, మీకు నడుస్తున్నటువంటి మీకున్నటువంటి యోగాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క నెంబర్ గురించి మనం తెలుసుకుందాం. Six fifteen twenty four number beautiful number. అంటే వీళ్ళకి ఏంటంటే అందంగా ఆలోచిస్తారు, వీళ్ళ పనులు కానీ వీళ్ళ ఆలోచనలు కానీ చాలా బ్యూటీతో కనెక్ట్ అయి ఉంటాయి. అంటే వీళ్ళు చూడడానికి అందంగా ఉండాలని రూల్ లేదు. Ninety nine percent of people అందంగా ఉంటారు, కానీ వీళ్ళకున్న ప్రత్యేకత ఏమిటంటే నల్లగా ఉన్న అందంగా ఉంటారు వీళ్ళు. తెలుపుతో సంబంధం లేదు, కలర్తో సంబంధం లేదు. వీళ్ళకి ఏ డ్రెస్ వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ మళ్ళీ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఏమిటది అంటే న్యాచురల్గా సిక్స్ is creativity, ఒక కళాత్మకమైనటువంటిది ఇష్టంగా ఉంటుంది. ఫిఫ్టీన్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే క్రియేటివిటీ, అందము, సాఫ్ట్నెస్తో పాటు వీళ్ళు ఒక అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీస్, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి ఫిఫ్టీన్ నెంబర్ దగ్గరికి వచ్చేసరికి. ట్వంటీ ఫోర్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం వీళ్ళు కొంచెం ప్రేమ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి, అండ్ మోసపోతుంటారు కూడా. సో ట్వంటీ ఫోర్ నెంబర్ వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అండ్ వీళ్ళ మదర్కి కూడా ఏదైనా బ్యూటీ రిలేటెడ్ వాటి మీద, క్రియేటివ్ రిలేటెడ్ వాటి మీద ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. రైట్. అయితే ఇక్కడ మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే it's depend on purely Mars యొక్క ఎఫెక్ట్. అయితే వీళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళ పార్ట్నర్స్ కనెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది సెర్చ్ చేస్తుంటారు చూడండి, నా లైఫ్ పార్ట్నర్ ఎక్కడున్నారు, అసలు నాకు ఈ సంవత్సరం అయినా కనెక్ట్ అవుతారు లేదా అనేటువంటిది. ఈ two thousand twenty five six number వాళ్ళకి అదేదో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము, కొన్ని సినిమాలు చూపిస్తుంటారు, అంటే అలాగా పూర్వజన్మ నుంచి వెయిట్ చేస్తున్న ఈ పర్సన్ కోసం, this is my perfect soulmate లేకపోతే ఎప్పటివరకు ఎవరిని అట్రాక్ట్ అవ్వలేదు కానీ వీళ్ళని చూసి నాకు అట్రాక్షన్ జరిగింది. నాకు ఒక కొన్ని సినిమాలో చెప్తుంటారు అదేదో గంట కొట్టాలని, అట్లా ఏంటంటే ఈ నెంబర్ వాళ్ళకి ఈ సంవత్సరం ఆ ఫలితం ఇస్తుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది మిగతా అంశాల్లో అంటే ఫైనాన్షియల్ కానివ్వండి, అండ్ భూముల పరంగా కానివ్వండి, ఒక డిజైర్, ఎందుకంటే nine number is desire number. So desires నెరవేరడానికి nine number is good number, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే ఇక్కడ ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో కనుక మార్స్ మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, ఇంకా తిరుగులేదు, అద్భుతంగా సంపాదిస్తారు ల్యాండ్స్లోని ఫ్యాక్టరీస్లోని, ఇంకా తిరిగేలేదు. అదే అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నైన్ నెంబర్కి కారకుడైనటువంటి మార్స్ యొక్క పొజిషన్ ఎలా ఉంది is most important. ఇది ఓన్ హౌసెస్ అంటారు, అంటే మేషంలో ఉన్న, వృశ్చికంలో ఉన్న, లేదా ఈ రెండు మిత్రక్షేత్రాలు అంటారు, ఫ్రెండ్లీ సైన్స్. ఇది ఎగ్జాల్టెడ్, మకరంలో ఎగ్జాల్టెడ్, ఇది నీచ స్థానము, ఇది శత్రుక్షేత్రాలు, ఇవి కూడా కొంతవరకు సమక్షేత్రాలు అవుతాయి. ఇది సన్ హౌస్ అంటే సింహంలో కూడా మిత్రక్షేత్రం అవుతుంది, ఫైన్. ఇక్కడ ఉంటే మీకు మార్స్ ఎక్కడ పాపగ్రహాలతో పాడవలేదు అంటే మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఒక మంచి పార్ట్నర్, ఒక మంచి ఐడియా, ఒక మంచి డిజైర్, ఒక మంచి లైఫ్ పార్ట్నర్, అదేవిధంగా మీకు ఒక మంచి కంపాటబిలిటీ కనెక్ట్ అయిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే వీటన్నిటికీ కంపాటబిలిటీ అంటే మళ్ళీ మ్యారేజ్ సంబంధం చూసుకుంటాం కాబట్టి మీ పర్సనల్ చార్ట్లో seven ten twelve seven and twelfth lords ఎలా ఉన్నాడు, మీకు వివాహ సమయం నడుస్తుంది అనేటువంటిది పర్టికులర్గా మీ జన్మజాతకంలో చూసుకోవాలి. ఎందుకంటే అల్టిమేట్ ఆస్ట్రాలజీ is ultimate. అయితే ఇక్కడ మాత్రం ఇది ఫ్రెండ్లీయే కాబట్టి పెద్దగా భయపడాల్సిన పని లేదు. కానీ ఇంకొంచెం పాజిటివ్గా రావాలి మీకు ఫలితాలు అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయండి, గోవు క్యారెట్స్ బెల్లం తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. అయితే ఇక్కడ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉండబోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి విశ్వవసునామ సంవత్సరం ఎప్పుడైతే వస్తుందో అక్కడ వరకు మాత్రం ఈ కుజుడి యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి కుజుడు ఇక్కడ ఉన్నాడు, ప్రజెంట్ ఇక్కడ రాహు ఉన్నాడు. కాబట్టి మీరు గమనించినట్లయితే ఈ నవంబర్ మాసం ఎండింగ్ నుంచి కూడా మనకి అంటే two thousand twenty four November ending నుంచి కూడా కాస్త ఈ తుఫాన్లు కానివ్వండి, ఈ వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. Two thousand twenty five May వరకు కూడా ఈ గొడవలకు సంబంధించింది. ఎందుకంటే మనకి సర్వసాధారణంగానే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడయ్యాడు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి అంటే two plus two plus five is equal nine కుజుడయ్యాడు. అంటే సంవత్సరం యాడ్ అవుతుంది. మీకు అనిపించవచ్చు అదేంటండి ఈ సంవత్సరం కనుక ఇట్లా వస్తే నిజంగానే ప్రభావం ఉంటుందంటే మీరు చూడొచ్చు. అంటే ఒక్కొక్క నెంబర్లో పుట్టిన వాళ్ళకు ఒక్కొక్క తత్వం ఉంటుంది, మీరు గమనించండి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దానికి గ్రహం యొక్క సంబంధం కలిగి ఉంటుంది, నెంబర్కనే కాదు ప్రతి వస్తువుకి గ్రహ సంబంధం కలిగి ఉంటుంది. మీరు జనరల్గా మీరు పరిశీలన చేయొచ్చు. వన్ నెంబర్ వాళ్ళు కాస్త డిగ్నిఫైడ్, వన్ అంటే వన్ టెన్ ట్వంటీ ఎయిట్ కాస్త డిగ్నిఫైడ్ మీరు చూడొచ్చు. అంటే కలిపితే వన్ అయ్యేవాళ్ళు. టూ కాస్త మదర్లీ నేచర్ ఉంటారు, త్రీ ఎక్కువ గైడింగ్ నేచర్ ఉంటారు, ఫోర్ కాస్త ఊహలు ఎక్కువగా ఉండడము, విదేశాల్లో ఉండడము, సినిమా రిలేటెడ్ సంబంధించిన వాటిలో కాస్త అవగాహన ఎక్కువగా ఉండడము, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఫైవ్ కాస్త ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. ఫైవ్ నెంబర్ వచ్చిన వాళ్ళు చాలా బాగా మాట్లాడగలుగుతారు. సిక్స్ నెంబర్ ప్రతిదీ అందంగా చేయాలి, చూడడానికి లుక్ వైజ్గా కూడా బాగుంటారు, కొంచెం క్రియేటివ్ రిలేటెడ్ బాగుంటుంది. సెవెన్ నెంబర్ కాస్త ఎక్కువ ఆధ్యాత్మికత, ఎక్కువగా రీసెర్చ్ చేయడం ఉంటుంది సెవెన్ నెంబర్. అలాగే ఎయిట్ నెంబర్ అంటే ఇంకా చాలా ప్రిడిక్షన్స్ ఉంటాయి, బట్ జస్ట్ నేను మీకు జస్ట్ చెప్తున్నా. ఎయిట్ నెంబర్ వాళ్ళ లైఫ్లో చాలా మటుకు స్లో డౌన్ అవుతూ ఉంటుంది, కానీ లైఫ్లో వాళ్ళు డౌన్ అదే రేంజ్లో ఉంటుంది, హై కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఎయిట్ నైన్ నెంబర్ కాస్త అగ్రెసివ్ నేచరు, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. మీరు చూడొచ్చు ఇది కావాలంటే. అయితే ఇక్కడ చాలామందికి వాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలియదు. మరి ఎప్పుడు పుట్టారో మాకు తెలియదండి, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఫస్ట్ మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాగానే ఫస్ట్ జనవరి మాసం మొత్తం మీరు అబ్జర్వేషన్ చేయండి, ఎలా ఉంది, కాస్త భూమి మూలంగా డబ్బులు వస్తున్నాయి, లేకపోతే ఏదైనా ఒక కర్మాగారం ద్వారా డబ్బులు వస్తుంది, లేకపోతే అన్నదమ్ములతో కొంచెం అప్పటి వరకు ఉన్న గొడవలు సెట్ రైట్ అయి బాగుంటున్నాయి అని అనుకుంటే మీకు two thousand twenty five Mars చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని అర్థం చేసుకోండి. లేదండి మాకు two thousand twenty five enter అయినప్పటి నుంచే కొంచెం గొడవలు స్టార్ట్ అవుతున్నాయంటే మీరు వెంటనే అలర్ట్ అవ్వాల్సింది ఏంటంటే, మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ మీ యొక్క పర్సనల్ చార్ట్లో మీ మార్స్ ఎక్కడో స్ట్రక్ అయ్యాడని మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని రెగ్యులర్గా కనుక మీరు ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ నరసింహస్వామి కానీ ఆరాధన కనుక చేస్తూ ఉన్నారు అంటే మీకు ఎటువంటి ప్రభావం పడదు మీ మీద. అదేవిధంగా ఎవరికైనా సరే ఎక్కువ గొడవలు అవుతున్నాయి అన్నప్పుడు మీరు పర్టికులర్గా చేయవలసింది ఏమిటంటే, కలర్స్ విషయంలో అంటే మీరు వాడేటువంటి రంగుల విషయంలో ఎక్కువ రెడ్ కానీ బ్లూ కానీ ఎక్కువ వాడకండి, బ్లాక్ కానీ. ఎందుకంటే ఒక్కోసారి చాలామంది తెలియక రెడ్ అండ్ బ్లాక్ కలిపి కూడా వేస్తుంటారు. అలా రెడ్ అండ్ బ్లాక్ కలిపి వేస్తే కూడా ఇక్కడ ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు కుజాశని కాంబినేషన్ ఉంది, లేదా రెడ్ అండ్ బ్లూ కలిపి వేస్తే కూడా ఈ మా ఈ సంవత్సరంలో పర్టికులర్గా. అదేవిధంగా మరికొంతమందికి వాస్తుపరంగా కూడా ఈ మార్స్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సౌత్ వైపు అంటే మీ ఇంట్లో దక్షిణం వైపు దోషం ఉన్న విషయం మీరు గమనించరు. అంటే దక్షిణంలో ఏదైనా వాటర్ ట్యాంక్స్ ఉండడం కానీ ఇట్లాంటివి చూసుకోరు. అదేవిధంగా మార్స్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నప్పుడు మనం పెంచుకునే పెంపుడు జంతువుల మీద ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. అంటే మీరు ఉదాహరణకి ఇంట్లో ఏదైనా పెంపుడు జంతువులు కొంచెం సిక్ అవుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే two thousand twenty five Mars effect మీ మీద ఎక్కువగా ఉంది. వెంటనే సింపుల్గా ఏం లేదు, ప్రకృతిలో ఒక సిస్టమ్ ఉంటుంది. మీరు దేనికైతే సేవ చేస్తారో, దేనైతే మీరు ప్రేమిస్తారో, దేనైతే మీకు మళ్ళీ కేరింగ్ చేస్తారో ఆ రూపంలో మీకు మంచి వస్తుంది. అంటే అలాగా గోవులకు వెళ్ళి చక్కగా క్యారెట్స్, బీట్రూట్స్ లాంటివి తినిపించడం ప్రకృతి ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేస్తుంది. సో ఈ రకమైనటువంటి ఇవి చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మరి ప్రకృతి వైపరీత్యాలు ఎట్లాంటివి ఉంటాయంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం వచ్చే వరకు కూడా ఈ నైన్ నెంబర్ యాడ్ అవుతుంది కాబట్టి కాస్త గొడవలు కానివ్వండి, గందరగోళాలు కానివ్వండి, లేకపోతే రకరకాల ఈ అంటే నిర్ణయాలు ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ కొంచెం డ్రాస్టిక్ నిర్ణయాలు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి పరిణామాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఉంటాయి. అందులో తుఫాన్లు, వర్షపాతాలు ఇవన్నీ కూడా కాస్త ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడైతే మనకి రాహు మీన రాశిలోకి వచ్చాడో అప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఒక వన్ ఇయర్ నుంచి కూడా కాస్త ఎక్కువ వర్షాలు రావడం. ఫస్ట్ మనకు దుబాయ్లో స్టార్ట్ అయింది. విమానాలు విమానాలే అసలు మొత్తం అసలు ఎప్పుడు దుబాయ్లో వర్షం పడనటువంటి ప్రదేశంలో విపరీతమైన వర్షం పడింది. అక్కడే మనకు అర్థమైంది. సో ఇప్పుడు కుజుడు ఎప్పుడైతే ఉండి ఇక్కడ రాహు ఉన్నాడో దాని ప్రభావం కూడా అక్కడ పెంచుతుంది. కాబట్టి సింపుల్గా నేను చెప్పేది ఒకటే, మార్స్ యొక్క ప్రభావం ఉండేటువంటిది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీరు సింపుల్గా రోజు ఒక్క అరగంట సేపు ఆంజనేయ స్వామిని కానీ స్కందుడిని కానీ ఓం స్కందాయ నమః చేసుకోండి. మీ మీది ఏ నక్షత్రం కావచ్చు, ఏ రాశి కావచ్చు, ఏ నంబర్ అయినా కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పాజిటివ్ ఫలితాలు రావాలి, వస్తాయని చెప్పి మన